Hi friends, good morning. అందరికీ హోలీ శుభాకాంక్షలు అండి. అన్ని కలర్స్ ఫ్లవర్స్ పెట్టాను. ఇవన్నీ మా ఇంట్లో పూసిన ఫ్లవర్స్ తోటే. హోలీ కలర్స్ అన్నీ ఉన్నాయి చూడండి దీంట్లో. Green, yellow, white, orange, pink, blue, all colours పెట్టానండి. ఈ ఫ్లవర్ చూసారా, ఇది వైట్లోని పింక్ కలిసి వచ్చిందండి వైట్ మందారాకి. బాగుంది కదా. అలాగా సగం కూడా వస్తుంది, ఫుల్గా కూడా పింక్ కూడా పూస్తుంది వైట్ మందార మొక్కకి. అది కూడా ఒక ప్లస్ పాయింట్ నాకు. విడిగా పింక్ మందార నా దగ్గర లేదు. ఇది చైనీస్ వైలెట్లో. ఈరోజు లక్ష్మీ పూజ కూడా ఉందండి. వాటికి కూడా పువ్వులన్నీ దండలు కట్టుకొని ఉంచాను. లక్ష్మీదేవి పుట్టినరోజు అందరికీ శుభాకాంక్షలండి. లక్ష్మీదేవి పుట్టినరోజు శుభాకాంక్షలండి. ఈరోజు మీ అందరికీ హోలీ శుభాకాంక్షలండి. ఓకే అండి ఫ్రెండ్స్, బాయ్. బాగున్నాయా ఫ్లవర్స్? బాగుంటే ఒకసారి కామెంట్ చేయండి. Okay friends, bye.